డైరెక్షన్. ఏ దానికి కూడా మీరు ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. సీఎంఓలో కూడా మా సీఎంఓలో ఉండే అధికారులకు పాత ఉమ్మడి జిల్లాలు రెండు రెండు జిల్లాలకు సంబంధించిన కలెక్టర్లు ఒక్కొక్క సీఎంఓ అధికారికి అటాచ్ చేస్తున్నాం. మీరు ఎప్పుడైనా 24x7 సీఎంఓను రీచ్ అవ్వచ్చు. మీకు ఇక్కడ ఏదైనా ప్రాబ్లం ఉంది, మీకు ఎక్కడ ఏమైనా ఇబ్బంది ఉంది, మీ పనిలో ఏదైనా అవాంతరం వచ్చిందని అంటే పేషీలో ఉండే 5 మంది అధికారులకు పాత 10 ఉమ్మడి జిల్లాలను రెండు రెండు జిల్లాల కింద సీఎంఓలు ఉండే అధికారులకు ఆ కలెక్టర్లు డైరెక్ట్ యాక్సెస్. నెక్స్ట్ లెవెల్లో మీకు ఆ వివరాలు ఇస్తాం. ఏ 2 డిస్ట్రిక్ట్స్ ఏ అధికారితో సంప్రదించాలి, ఏమన్నా ఇష్యూస్ వస్తే స్ట్రైట్గా అధికారికి చెప్పండి. ఎవ్రీడే మార్నింగ్ 9 to 11 నేను మా అధికారులతో హైదరాబాద్లో ఉన్నప్పుడు సమీక్ష చేస్తూనే ఉంటాను, including chief secretary and DGP. So 24 అవర్స్లో మీరు ఏదైనా ఇబ్బంది సీఎంఓలో ఉండే అధికారుల దృష్టికి తీసుకొస్తే నా దృష్టికి వచ్చినట్టే. డెఫినెట్గా అది రీజనబుల్ ఇష్యూ ఏది ఉన్నా ఇమ్మీడియట్గా మళ్ళీ మీకు వెనక్కి ప్రభుత్వం వైపు నుంచి ఆదేశాలు వస్తాయి. ఇది మైండ్లో పెట్టుకోండి. ఒత్తిడిలో పనిచేస్తున్నామని మీరెవ్వరూ అనుకోవాల్సిన అవసరం లేదు. మీరు విత్ ప్లెజర్ పనిచేస్తున్నాం మేము, ఈ ప్రభుత్వం మాది అని అనుకొని ఫీల్ అయ్యి పనిచేయండి, మీకు ఆ కంఫర్ట్ ఉంటుంది. మళ్ళొకసారి చెప్తున్నా అధికారులకు, మీకు ఎవరికైనా ఏదైనా ఈ పొజిషన్స్లో పనిచేయడానికి ఏదైనా ఇబ్బంది ఉంటే మాత్రం మీ రిక్వెస్ట్ని డెఫినెట్గా ఆనర్ చేస్తాము. ఏదైనా మీకు ఇతర అభిప్రాయాలు ఉంటే. ఈ సమీక్ష ప్రాథమికంగా జరిగింది. మళ్ళా ఎగ్జాక్ట్ ఈ డేట్ నుంచి శ్రీహరి గారు బాధ్యత తీసుకోవాలి. 45 రోజుల రోజు మళ్ళీ ఇక్కడికి వచ్చి సమీక్ష చేస్తే ఈ 45 రోజులల్లో కంప్లీట్గా ఒక కాంప్రహెన్సివ్ పిక్చర్ రావాలి. ఈరోజు సమస్యల్ని మాత్రమే నా దృష్టికి తీసుకొచ్చి దాంట్లో కూడా అడాక్ బేసిస్ మీద కొన్ని అట్లా కొన్ని ఇట్లా. మళ్ళీ 45th day నేను ఇక్కడికి వచ్చి మళ్ళీ సమీక్ష చేస్తాను. ఆ రోజుకు కంప్లీట్గా మీకు అన్నీ ఇప్పుడు మీరు తీసుకొచ్చే అన్నిట్లల్లా గవర్నమెంట్ నుంచి మీకు డైరెక్షన్ ఉంటుంది. ఆ డైరెక్షన్ మీద ఏం జరుగుతుంది అనే దాన్ని ఆ రోజు కూర్చొని సమీక్ష చేస్తే. ధన్యవాదాలు.